చాలా రోజులు అయ్యి ఉండే అనమాట వీడియో పోస్ట్ చేయక. ఇక్కడ ఊరికొచ్చిన నుంచి సిగ్నల్ ఉండదు, ఏముండదు, మాట్లాడదామన్నా సరే ఏదో ఒకటి సౌండ్ డిస్టర్బెన్స్ అనమాట. ఇప్పుడు కొంచెం బాగుంది, ప్రశాంతంగా ఉండే అనమాట. బ్యాక్గ్రౌండ్ వాల్ గురించి ఏం పట్టించుకోకండి, ఫస్ట్ నేను మాట్లాడే టాపిక్ గురించి బాగా వినండి. ఇక్కడ సండే అయిన ఎలిమినేషన్స్ మీకు ఫేరా అన్ఫేరా కళ్యాణ్ది అండ్ ప్రియాది అనేది మీరు చెప్పండి. ఈమె బిగ్ బాస్ బజ్లో కూడా ఎందుకు ఎలిమినేట్ అయినో నీకు నాకు అర్థమైంది అందుకని ఇక్కడ ఉన్నానంటే, ముందు ఒక ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ ఉండే అమ్మాయి పెద్దల ముందు ఎలా కూర్చోవాలనేది బేసిక్ లాజిక్స్ మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ డాక్టర్ ప్రియాది కామన్ పాయింట్స్ మిస్టేక్స్ ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఓదార్పు యాత్రలో మునిగిపోయి ఆటలు మర్చిపోయాడు. ఏంట్రా అంటే ఇక్కడ రీతు ఏడ్చిన పోయి దగ్గర ఓదార్చడం, ఏడవకు హగ్గీయడం, ఏడవకు అని అనడం. ఇక ప్రియా ఏడ్చినా శ్రీజ ఏడ్చినా ఎవరు ఏడ్చినా సరే ఈయన ఓదార్పు మనిషి. ఈయన పవన్ కళ్యాణ్ తీసేసి అంత మంచి పేరు తీసేసి ఓదార్పు మనిషి, హృదయం ఉన్న మనిషి అలా పేర్లు పెడితే బేసిక్గా మనం పోయిన పనైంది, మనం చేస్తున్న ఏంది బేసిక్ లాజిక్ అర్థం కాకుండా ఎలా నువ్వు 25 years 28 years ఏదైనా తెలుసా నీకు అంత మెచ్యూరిటీ ఉన్నప్పుడు, అంటే ప్రియా గారు చెప్పినప్పుడు ఏదైనా సరే మన గేమ్ ఏంటి, మనం ఎక్కడ ఎలా ఉండాలనేది బేసిక్ లాజిక్స్ అర్థం చేసుకోవాలి. లేదు గేమ్ లేదు, ఓదార్పు యాత్ర, మాటల్లో ఎక్కడ కాండ్రాడంలో ఎప్పుడు తినడం పడుకోవడం పని చేసుకోవడం, తినడం పడుకోవడం పని, ఎక్కడ పని చేసినట్టు కూడా కాండ్రాలేనా. సరే ఓకే, జనాలు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని గురించి, అందుకనే ఈ వారం సేఫ్ అయ్యిండని అనుకుందాం. ప్రియా ఎందుకు వెళ్ళిపోయింది అంటే 100కి 100% వెళ్ళిపోవాల్సింది. ఈమె కాకుండా శ్రీజ ఉండుంటే ఆమె వెళ్ళిపోయేది వీళ్ళ బ్యాచ్లో. బట్ బై మిస్టేక్ ఆమెని సేవ్ చేశారు కాబట్టి పవను ఈమె బలైపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే తు తాత అని అనడం కన్నా మన ఈమె బేసిక్గా ఎక్కడ మిస్ అయింది, ఈమె గేమ్ బాగుంది, గేమ్ is good, but ఊత పదాలు ఊకనే మాట్లాడటం, నోరు ఆక్క నోటి దోల అని అంటాం కదా, అలాంటివి ఇవి అన్నమాట. నోటి దోల అంటాం కదా, అలాంటి నోటికి జిప్పేసుకోండి. భరణి గారిని ఎన్ని మాటలు అసలు, పెద్దోళ్ళు మన ముందు సరే మన ప్రొఫెసర్ అయినా టీచర్ అయినా పేరెంట్స్ అయినా మనకన్నా గ్రాండ్ పేరెంట్స్ అయినా ఎవరైనా ఉన్నా సరే బేసిక్ లాజిక్ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోకూడదు. అది కామన్గా ఒక ఆడపిల్లైనా మగబ్బాయి అయినా ఎవరైనా సరే, అమ్మాయి అబ్బాయి అని కాదు కానీ రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. అంత పెద్ద స్టార్ అక్కడ కూర్చున్నప్పుడు నించుడు, ఆయన నించుని అంతసేపు షో చేస్తుంటే మీరు కూర్చోడానికి అంతెందుకు? అక్కడ ప్రతి చిన్న దానికి నాకే గొంతుంది, నాకు గొంతుంది ఎవరికి లేదు ఇక్కడ అన్నట్టు ఓ లప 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 మాట్లాడడం మైనస్.
లేని దానికి ఉన్నదాని మధ్యలో దూరడం. ఇంకొకటి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడి ఎక్కడ ఆపాలో అక్కడ ఆపితేనే ఆ గేమ్ కొనసాగుతూ ఉంటుంది. నీకు ఎక్కడ మొదలు పెట్టాలో తెలీదు, ఎక్కడ ఆపాలో అనేది కూడా తెలీదు. ఏది తెలియకుండా నేను అగ్నిపరీక్ష షోలో బాగా తోపుని తురుముని నేను ఆడాను, సెలెక్ట్ అయ్యాను అక్కడి వరకు అంటే ఇక్కడికి వచ్చినాడు నువ్వు ఏం చేయడానికి? ఆడికొచ్చి గొడవలు పడ్డానికి కాదు కదా బేసిక్గా, సారీ, గొడవలు పడ్డానికి కాదు కదా. ఎవరైనా సరే, బాయ్ ఆర్ గర్ల్ ఎవరైనా సరే, మనం మాట్లాడే మాట ఏదైనా సరే క్లారిటీ ఉండాలి. బై మిస్టేక్ అది క్లారిటీ లేకుండా ఒక ట్రాక్లో వెళ్తుందంటే ఆ ట్రాక్ ఎక్కడికి వెళ్తుంది, ఏంటి, అది బయటకు ఎలా వెళ్తుంది, మనం మాట్లాడేది అది కరెక్టా రాంగా అనేది ఆలోచించుకోవాలి. అంతేగాని ఒక మనిషిని టార్గెట్ చేసేసి ఒక మనిషి ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా మాట్లాడడం, దాన్ని బ్యాక్ బీచింగ్ అని అంటారు కదా. అలా మనం మనతో మాట్లాడేటప్పుడు మనం ఏ మర్యాదతో పిలుస్తామో ఆ మనిషి అక్కడ ఉన్నా లేకున్నా సరే అదే మర్యాద కంటిన్యూ అవ్వాలి. బర్నీ గారు, బర్నీ అన్న అనాలి. ఎక్కడున్నా సరే బర్నీ, అవును బర్నీ అన్న అని అనాలి. కానీ బర్నీనా, అది ఎక్కడ లాజిక్ అండి? చదువుకుంది కదా, ఎలా కూర్చోవాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, ఒకరి గురించి ఎలా మాట్లాడాలి, ఒక మనిషి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలని బేసిక్ లేదు. ఆమె ఏదంటే ఆమె తన్నానంట, తయ్యి అంటే తన్నాన. ఇది వీళ్ళు వెళ్ళింది ఆడడానికి కాదు. నేను మార్చుకున్నాను, నాకు తెలిసి వచ్చింది. ఒక్కసారి నా నామినేషన్లో వచ్చి నీకు తెలిసి వచ్చిందంటే నువ్వు ఎన్ని ఫస్ట్ టైం వచ్చుంటే ఈ రచ్చంతా అయ్యి నువ్వు బయటికి వచ్చేదానే కాదు కదా బేసిక్గా. అది అక్కడ ముచ్చట. ఈసారి శ్రీజ గనక నామినేషన్స్ కంపల్సరీ ఉంటే ఆమె కూడా బయటికి వచ్చేసిద్ది అనమాట. ఇది ముచ్చట అనమాట. ఎందుకంటే ఆమె ఒక్కసారి నామినేషన్ వచ్చేసరికి అలా ఓ బో అని పెద్ద డ్రామా క్రియేట్ చేసేసింది. ఇప్పుడు మళ్ళీ వస్తుంది, కామన్గా వస్తుంది, వేస్తారు ఓట్లు అంతే, నామినేషన్ వేస్తారు, మరి జనాలు ఈమెను కూడా బయటికి పంపించేస్తారు. అన్నీ జరుగుతూనే ఉంటాయి, కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇక నుంచి వెళ్ళే వాళ్ళైనా సరే వచ్చే వాళ్ళైనా సరే అక్కడ ఉండి తెలుసుకొని అక్కడ మార్చుకొని ఎప్పుడు ఇగో ఛాన్సెస్ అనేది ఎవరికి రాదు, మనం తెచ్చుకోవాలి. సంజన గారికి బిగ్ బాస్ ఇది చేయి వచ్చి అన్నారా, తన ఓన్ తన క్రియేటివిటీగా చేస్తుంది, దొంగతనాలంటే కాదు, పర్సనల్ గ్రజ్ దానివల్ల ఇన్ని రోజులు ఉంటుంది. సరే టాప్ 3లో ఉన్న వాళ్ళని వాళ్ళు పిచ్చెక్కిందా, మైండ్ పోయిందా, మైండ్ దొబ్బిందో అది తెలియదు, కానీ మళ్ళీ బయటికి జుట్టులు ఖర్చు చేపించుకొని సాక్రిఫైస్ చేసేసి కెప్టెన్సీ, కాఫీ, డాలర్ లాకెట్ అన్నీ చేసేసి లోపల తెచ్చేసరికి అయ్యి గొడవలు స్టార్ట్ అయినాయి. ప్రోమో గురించి తర్వాత మాట్లాడదాం. ఇది ప్రియా ఎలిమినేషన్స్ పోయింది, దానికి హ్యాపీ. ఇలా అంటడం అసలు ఏమకన్నా ఇంకా చాలామంది ఆ నాగా గారు ఆయనున్న మస్తు ఆడేవాడు, ఆయన తెలుసు కామెడీ ఉంది, గేమ్ ఉంది, మాట్లాడడం ఎలా మాట్లాడాలని తెలుసు. అలాంటి వాళ్ళ ఛాన్సెస్ పోయింది కదా పాపం ఈమె వల్ల. అది మ్యాటరు. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంప్లీట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ డిలే అయినాయి, ఇక నుంచి అస్సలు అంటే అసలు కావన్నమాట. Day by day day by day అంటున్నాను, డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను గ్యారంటీగా. అండ్ ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నది ఇది ఎప్పటికీ అప్లోడ్ అవుతుందో అనేది తెలీదు, బట్ నిన్నటి వీడియో ఇవాళ చేస్తున్నాను. అండ్ ఏమనుకోకండి అండ్ సపోర్ట్ చేయండి. ఉన్న సబ్స్క్రైబర్లు పెట్టట్లేదని పోతుండ్రో మరి దేనికో అని అర్థం కాలేదు, కానీ పోతూనే ఉండరు అన్నమాట. మంచిగానే రీచ్ వచ్చిందనమాట. ప్రియా గారు వెళ్ళిపోవడానికి అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. బట్ ఆమె ఎవరి కర్మ కర్మ అని రాముతో అన్నది కదా, కర్మ డిపెండ్స్ ఆన్ మనం అంతే. ఇగో ఒకరిని మనం తిడితే ఏదో ఒక రూపంలో మనం తిడతారు, ఒకరిని మీద కక్ష కడితే ఎవరో ఒకరు మన మీద కక్ష కట్టేవాళ్ళు ఉంటారు. మనం వెళ్ళింది ఏంటి, బేసిక్ లాజిక్ ఏంటంటే మనం వెళ్ళింది దేనికి, అక్కడికి మనం దేనికి వెళ్ళాం, గేమ్ కోసం వెళ్ళామా, గొడవల కోసం వెళ్ళామా, ఒక మంచి నేమా, ఉన్న నేమ్ ఉన్న పేరు పోగొట్టుకోవడానికి పోయినామా, లేని పేరుని తెచ్చుకోవడానికి పోయినామా, నలుగురు మనకు గుర్తు పెట్టుకోవాలంటే ఉన్నామా అనేది. ఇంకో మర్చిపోయినాను, కామనర్ సెలబ్రిటీ అని తీసిందే ఈమె. ఈమె వల్లనే చాలా రచ్చ అయినాయి జనాలకి. అది కూడా ఎందుకంటే ఈమె ఒక 15 ఎపిసోడ్లు చేసి ఈమె సెలబ్రిటీ అయిన తర్వాతనే బిగ్ బాస్ హౌస్లోకి పెట్టింది. అక్కడ కూడా నేను కామనర్ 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 అంటే కామనర్ కాదు, నువ్వు సెలబ్రిటీ. ఇక నుంచి అయినా బయటకు వచ్చినాక ఏమిటి హరాంసే తన పని తను చేసుకుంటుందిలే కానీ, బట్ ఉన్నప్పుడు ఉపయోగించుకోవాల్సింది, లేనప్పుడు ఏముంది, ఇక పోయిందాన్ని పోయింది వదిలేసి ఇప్పుడు నుంచి మంచి లైఫ్ ఎంజాయ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇది ఈ ముచ్చట అనమాట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రోజు వస్తాయి వీడియోలు. బ్యాక్గ్రౌండ్ నా ఫేస్ వరకు కానొస్తుంది అంతే, ఎందుకంటే ఇక్కడ ప్రాపర్గా ఏది పెట్టుకోవడానికి లేదనమాట. ఊర్లో ఉన్నప్పుడు కామన్. అండ్ దసరా హాలిడేస్ అయిన తర్వాత మన ఇంట్లో మంచి వీడియోస్ చేసుకుందాం. ఇక ఇలా అడ్జస్ట్ అవ్వండి బేసిక్గా, అంతే, అంతకుమించి ఏం చెప్పుకోలేను. సో ఇది ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసేసి వీడియో మాత్రం ఫుల్గా చూడండి. అండ్ లైక్ చేయండి. లైక్ చేసి ఇంకొంచెం మందికి సపోర్ట్ కొంతమందికి వెళ్తుంది. అండ్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, చేస్తారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నచ్చితే లైక్ చేస్తారు, అండ్ ఇంకా నచ్చితే షేర్ చేసేసుకోండి, అంతే అనమాట. ఏం తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే కమెంట్ చేసేయండి. మీకు నచ్చితేనే కమెంట్ చేయండి, నచ్చకపోతే అండ్ వదిలేసింది. ఇదనమాట ఇవాళ ముచ్చట. అండ్ నెక్స్ట్ ప్రోమోలో కలుద్దాం అనమాట. Bye bye.